ఫ్రెండ్స్, గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ విషయాన్ని గమనించే ఉంటారు. నేటి కాలంలో ఇతరులకు అందంగా కనిపించడానికి తమ అందాన్ని పాడు చేసుకుంటున్నారు. మరియు ప్రతి ఒక్కరికి అందంపై ఎక్కువగా ఆసక్తి పెరిగింది. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే అందంగా కనిపించాలి అనుకుంటారు. దీని కారణంగా వాళ్ళు తమ శరీరాన్ని అనవసరంగా చెడగొట్టుకుంటున్నారు. ఒకరికి తమ ముక్కు ఇష్టం లేదు, మరొకరికి పెదాలు ఇష్టం లేదు, మరొకరికి తమ చెంపలు ఇష్టం లేదు, మరికొంతమందికి తన ముఖం కూడా ఇష్టం లేదు. వాటిని మార్చడానికి నేడు ప్లాస్టిక్ సర్జరీ అనేది ఒక నార్మల్ విషయంగా మారింది. మనం సినీ ఇండస్ట్రీలో కొంతమంది హీరోయిన్ని చూస్తే వాళ్ళు తమ ముక్కుని, ముఖాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేసి అందంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేశారు. మరియు నేడు ఇది ఎంత సహజంగా మారిందంటే గ్రామాల్లో ఉన్న అమ్మాయిలు కూడా ఈ విధంగా ప్లాస్టిక్ సర్జరీ చేసుకుంటున్నారు. మరియు మెల్లమెల్లగా మనుషులు ముఖాలు ప్లాస్టిక్ ముఖాలుగా మారిపోతున్నాయి. రాఖీ సావంత్, ఆయేషా టాకియా, ప్రియాంక చోప్రా, సమంత, శృతి హాసన్ ఇలా లిస్టు తీసుకుంటే చాలా మంది ఉన్నారు. వీళ్ళు తమ శరీర భాగంలోని అంగాలను ప్లాస్టిక్ సర్జరీ ద్వారా మార్చుకున్నారు. కానీ ఈ ప్లాస్టిక్ సర్జరీ ఎంత ప్రమాదకరమో మీకు తెలుసా? ఇందులో మనం ఎవరి గురించో మాట్లాడుకోవడం ఎందుకు, మన సినీ ఇండస్ట్రీలోనే ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని చనిపోయిన వారి గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ లిస్టులో మొదటి పేరు వస్తుంది మనకందరికీ తెలిసిన పేరు ఇది. ఆమె ఎవరో కాదు, ఆర్తి అగర్వాల్. ఈమె నిజానికి బాలీవుడ్లో డెబ్యూ చేసింది. 2001లో పాగల్పన్ అనే మూవీలో ఈమె నటించింది. కానీ బాలీవుడ్లో ఆ మూవీ నడవలేదు. మరియు ఆ తర్వాత ఆమె తెలుగులో నటించడం మొదలుపెట్టింది. మరియు ఈమెని మీరు చిరంజీవి నటించిన ఇంద్ర మూవీలో కూడా చూడవచ్చు. ఆ మూవీలో ఆమె నటనని అందరూ మెచ్చుకున్నారు. అయితే ఆమె గోరింటాకు మూవీలో కూడా నటించింది. ఈ సినిమా ఎంత ఫేమస్ మన తెలుగు వాళ్ళకి బాగా తెలుసు. అలాగే కెరియర్ ముగిసిన తర్వాత ఆమె ఎన్నో ఐటమ్ సాంగ్ లో డ్యాన్స్ చేసింది. కనిపించడానికి అందంగా ఉన్న ఆర్తి అగర్వాల్ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయి. ఈ కారణంగా ఆమె చిన్న వయసులోనే 31 సంవత్సరంలోనే చనిపోయింది. ఆర్తి అగర్వాల్ ఎన్నోసార్లు అవకాశాలు రాకపోయినా ఫినాయిల్ తాగి చనిపోవాలనుకుందంట. దాని తర్వాత ఆమెకు ఒక ఇన్సిడెంట్ అయింది. అయినప్పటికీ ఆమె బతికింది. దాని తర్వాత ఆమె అవకాశాల కోసం అందంగా మారాలని ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంది. అప్పుడే ఆమె చనిపోయింది. ఆర్తి అగర్వాల్ కి అసలు తెలుగు రాదు. కానీ ఆమె నిజానికి తెలుగు ఇండస్ట్రీలోనే గుర్తింపు పొందింది. అంతేకాదు, ఆమె ఇండియాలోనే పుట్టలేదు, ఆమె జర్మనీలో పుట్టింది. ఆమె తండ్రి శశాంక్ అగర్వాల్ మరియు ఆమె తల్లి గుజరాత్ కి చెందిన వాళ్ళు, కానీ అమెరికాలోనే ఉండేవారు. ఆర్తి అగర్వాల్ బాల్యం అమెరికాలోనే గడిపింది. మరియు ఆర్తి అగర్వాల్ కి చెల్లెలు కూడా ఉంది. ఆమె పేరు అదితి అగర్వాల్. ఆమె కూడా ఎన్నో మూవీస్ లో నటించింది. ఆర్తి అగర్వాల్ కి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఆమె స్కూల్లో నడిచే ప్రోగ్రాంలలో డ్యాన్స్ చేసేది. ఆమెకు 14 సంవత్సరాలు ఉన్నప్పుడే యాన్యువల్ డే రోజు ఆమె డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఆ సమయంలో సునీల్ శెట్టి దృష్టి ఆమెపై పడింది. సునీల్ శెట్టి ఆర్తి అగర్వాల్ డ్యాన్స్ చేస్తున్నప్పుడు చూసి ఎంతో ఇంప్రెస్ అయ్యాడు. మరియు సునీల్ శెట్టి ఆర్తి అగర్వాల్ ని ఒక పెద్ద స్టేజ్ పై డ్యాన్స్ చేయమని అడుగుతాడు. ఆమె ఆ స్టేజ్ పైన డ్యాన్స్ చేసింది మరియు అందరికీ ఆ డ్యాన్స్ నచ్చింది. దాంతో సునీల్ శెట్టి ఆర్తి అగర్వాల్ తండ్రితో తనని యాక్టింగ్ క్లాస్ కి పంపమని సలహా ఇస్తాడు. అయితే సునీల్ శెట్టి మాట అతను కాదనలేదు. దాంతో ఆర్తి అగర్వాల్ 16వ ఏట పాగల్పన్ అనే మూవీలో నటించింది. ఈ సినిమాలో ఆమెకి లీడ్ రోల్ దొరికింది. కానీ ఆమె నటించిన ఈ మూవీ ఫ్లాప్ అయిపోయింది మరియు బాలీవుడ్ ప్రయాణం అంతటితో ఆగిపోయింది. కానీ ఆర్తి అగర్వాల్ ఓటమిని అంగీకరించకుండా ప్రయత్నం చేస్తూనే ఉంది. దాంతో ఆమె వెంకటేష్తో నటించే ఛాన్స్ కొట్టేసింది. 2001లో వచ్చిన నువ్వు నాకు నచ్చావు అనే మూవీలో ఆమె వెంకటేష్కి సపోర్ట్ రోల్లో నటించింది. ఈ మూవీలో సాంగ్స్ చాలా హిట్ అయ్యాయి మరి అందరూ ఆ పాటలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఆమె పేరు కూడా బాగా పెరిగింది మరియు ఆమెకి ఛాన్సులు రావడం మొదలు పెట్టాయి. దాని తర్వాత ఆమె తరుణ్తో నువ్వు లేక నేను లేను, ఎన్టీఆర్తో అల్లరి రాముడు, ఇంద్ర, వసంతం, వీడే, గోరింటాకు అనే మూవీస్లో నటించింది. మరియు చూస్తూ చూస్తూనే ఆమె 6 సంవత్సరాల్లోనే పెద్ద పెద్ద స్టార్ హీరోల పక్కన నటిస్తూ కనిపించింది. ఆమె చిరంజీవి, బాలకృష్ణ, ఎన్టీఆర్, రవితేజ, ప్రభాస్, సునీల్, వెంకటేష్, నాగార్జున, రాజశేఖర్ లాంటి స్టార్ హీరోలతో ఆమె తక్కువ సమయంలోనే నటించింది. అప్పటికి ఆమె వయసు ఎక్కువ ఏమీ లేదు, 22, 23 ఉంది. కానీ ఆమె పర్సనల్ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. 2004 నుంచి 2005 మధ్య నువ్వు లేక నేను లేను అనే మూవీలో నటించిన తరుణ్తో ఆమె ప్రేమాయణం సాగించింది. ఆ సమయంలోనే ఆమె అతనితో ప్రేమలో పడిందని రూమర్స్ కూడా వచ్చాయి. ఈ మూవీ 2002లో మూవీస్ అవడంతో వాళ్ళిద్దరూ కలిసి పార్టీలలో తిరగడం, డేటింగ్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరి రిలేషన్షిప్ లో ఏం ప్రాబ్లం వచ్చిందో తెలియదు కానీ 2005లో ఇంటికి వెళ్లి ఫినాయిల్ తాగి చనిపోవాలనుకుందట. 2005 మార్చి 5న రాత్రి దాదాపు సమయం 1:30 టైంలో ఆమెను ఆసుపత్రిలో చేర్చారు. ఆ సమయంలో ఆమె అనారోగ్యం చాలా దారుణంగా ఉంది. కానీ డాక్టర్ చాలా కష్టపడి ఆమెని కాపాడారు. దాని తర్వాత ఆమె మీడియా ముందు వచ్చి తన అఫైర్స్ల వల్లే చనిపోయానని చెప్పింది. ఆ సమయంలో ఆమెతో ఏం జరిగిందో ఎవరికి తెలీదు. కానీ అతని తండ్రి కూడా ఎలాంటి చేయరాని పనులు చెయ్యకని, జీవితం చాలా ముఖ్యమని ఆమెకి చెప్పాడట. అయితే 2005 తర్వాత ఆర్తి అగర్వాల్ చాలా తక్కువ మూవీలో నటించింది. కొన్ని మూవీస్లలో ఆమె ఐటమ్ సాంగ్ కూడా చేస్తూ కనిపించింది. మరికొన్ని మూవీస్లో ఆమె లీడ్ రోల్లో నటిస్తూ కనిపించింది. 2006లో ఆమెకి మరొక క్రిటికల్ సిచ్యువేషన్ ఎదురైంది. ఆమెకి తలనొప్పి వచ్చిందని దాంతో ఆమెకి హాస్పిటల్లో తీసుకెళ్లారు. ఆమె తలపై ఎంత పెద్ద దెబ్బ తగిలింది అంటే ఆమె కొంత సమయం వరకు కోమాలో కూడా ఉంది. అయితే అందరూ ఆర్తి అగర్వాల్ మరోసారి తన ప్రాణాలు తీసుకోవాలని అనుకుంది అని అనుకున్నారు. కానీ ఆర్తి అగర్వాల్ తండ్రి దానిని తిరస్కరించాడు మరియు మెట్లు ఎక్కుతుండగా బ్యాలెన్స్ లేక ఇంట్లోనే పడిపోయిందని చెప్పారు. కానీ ఆ సమయంలో ఆమెకి అసలు ఏం జరిగిందో ఒక రహస్యంగానే ఉండిపోయింది. ఎందుకంటే ఆమెకి తగిలిన దెబ్బలు బట్టి ఆమె పడిపోయినట్టు లేదు, ఎవరో బలంగా కొట్టినట్టు ఉంది. కొంతమంది ప్రకారం ఆమెకి తక్కువ సమయంలోనే ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి కాబట్టి ఆమె ఈ విధంగా తలబాదుకున్నట్టు ఉండొచ్చు అని చెప్పారు. 2007వ సంవత్సరంలో ఆమెకి చాలా తక్కువగా కనిపించింది. ఆమెని అదే సమయంలో ఒక సాఫ్ట్వేర్తో పెళ్లి చేశారు. కానీ ఈ పెళ్లి ఎక్కువ సమయం వరకు ఉండలేకపోయింది. 2 సంవత్సరాల తర్వాత అంటే 2009లోనే వారికి విడాకులైంది. ఆ సమయంలో కూడా ఆమె వయసు మరి అంతగా లేదు, ఏదో 25, 26 ఉంది. ఈ వయసులోనే ఆమె ఇన్ని బాధలు అనుభవిస్తూ ఉంది. అలాంటి సమయంలోనే ఆమె మళ్ళీ అమెరికాకి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో ఉండసాగింది. ఆర్తి అగర్వాల్ అమెరికాలోనే ఉండిపోయింది మరియు తెలుగులో ఆమె కెరియర్ మొత్తానికి అయిపోయింది.
2010 వరకు ఆమె ఒక్క సినిమాలో కూడా నటించలేదు. ఈ విధంగా ఆర్తి అగర్వాల్ పర్సనల్ లైఫ్లో బాధపడుతూ మరియు ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఫ్లాప్ అయింది. దానివల్ల ఆమె 2015లో మళ్ళీ కంబ్యాక్ చేయాలనుకుంది. కంబ్యాక్ చేయడానికి ఆమె ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవాలి అనుకుంది. ఎందుకంటే అప్పటికి ఆమె చాలా లావుగా అయిపోయింది. అప్పటికే చాలా మంది ప్లాస్టిక్ సర్జరీ చేసుకొని సక్సెస్ అయ్యారు. సమంత, ప్రియాంక చోప్రా, శృతి హాసన్, అయేషా టాకియా లాంటి వాళ్ళు ఎందరో మంది ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నారు. ముందుగా ఆమె హైదరాబాద్లో ఒక క్లినిక్లో సర్జరీ గురించి అడిగింది. కానీ అక్కడి వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆమె శరీరంలో అంతగా కొవ్వు కూడా లేదు. కేవలం ఎక్సర్సైజ్తో తన కొవ్వుని తగ్గించుకోవచ్చు అని డాక్టర్ చెప్పారు. కానీ ఆమె మనసులో గట్టిగా నాటుకుంది, ఎలాగైనా సర్జరీ చేసుకోవాలి అని. అందుకని ఆమె అమెరికాలోనే సర్జరీ చేయడానికి సిద్ధపడింది. ఆ సర్జరీ వల్ల బాడీలో ఉన్న కొవ్వు అయితే తగ్గింది, కానీ శరీరంలో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. ఈ సర్జరీ ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఆమెకి తెలియదేమో. సర్జరీ అయిన కొన్ని నెలల తర్వాత ఆమెకి శ్వాస తీసుకోవడానికి కష్టంగా మారింది. దాంతోపాటు శరీరంలో ఎన్నో మార్పులను ఆమె గమనించింది. దాంతో ఆమె ఇంట్లోనే ఉండసాగింది. అయితే ఈ సమస్యతోనే ఆమె 2015 జూన్ 6న శ్వాస తీసుకోవడం చాలా ఎక్కువగా కష్టంగా మారింది. అప్పుడు వెంటనే ఆమె మేనేజర్ మరియు తల్లిదండ్రులు ఆమెను తీసుకొని హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ ఆర్తి అగర్వాల్ దురదృష్టకరంగా మార్గమధ్యంలోనే శ్వాస విడిచింది. మేనేజర్ మరియు తల్లిదండ్రులు ఆమె గుండెపోటు వల్ల చనిపోయింది అని అన్నారు. కానీ ఆమె సర్జరీ వల్ల చనిపోయింది. సర్జరీ చేసిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఆమె చనిపోయింది. కానీ సర్జరీ అయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చి ఆమె చనిపోయిందో మీకు తెలుసా? డాక్టర్స్ కూడా దీనిని ధృవీకరించారు. మరియు ఆమె సైడ్ ఎఫెక్ట్స్ వల్లే చనిపోయిందని వాళ్ళు చాలా వరకు ఇలా జరగడం అసాధ్యమని కూడా చెప్పారు. ప్రతి 1000 మందిలో ఒకరికి ఇలా జరుగుతుందని చెప్పారు. కానీ ఏం లాభం, ఇప్పుడు మన మధ్యలో ఆర్తి అగర్వాల్ లేదు. తన 31వ సంవత్సరంలోనే ఎన్నో బాధలతో సమస్యలతో చనిపోయింది. కానీ నేడు 31 సంవత్సరం ఉన్న వాళ్ళు జీవితం కూడా స్టార్ట్ చేయలేదు. అలాంటి సమయంలోనే ఆమె జీవితం ముగిసిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఇలా సర్జరీ ద్వారా చనిపోయిన వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు పార్ట్ 2 అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆర్తి అగర్వాల్ నటించిన మూవీ గురించి కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching.